Welcome to JP News.
Nellore జిల్లా Rapur మండలంలోని ఆదురుపల్లి, తుమ్మయి గ్రామాలలో నేడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని మన స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో Rapur మండల టీడీపీ పార్టీ అధ్యక్షులు దండోలు వెంకటేశ్వర్ రెడ్డి, నువ్వుల శివరామకృష్ణ, తిక్కమనేని ప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో నిర్వహించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న పథకాల గురించి ప్రతి గడపకు వెళ్లి తెలుపుతూ మీకు అందుతున్నాయా లేదా, ఏమైనా సమస్యలు ఉంటే అడిగి తెలుసుకొని ప్రజలకు సుపరిపాలన అందించడంలో మా కూటమి ప్రభుత్వం ఎల్లప్పుడూ ముందడుగు వేస్తుందని, ప్రజా సంక్షేమం కోసమే మా ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ముందడుగు వేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కొమ్మి జంగం నాయుడు, జూపల్లి ప్రకాష్ రావు నాయుడు, కైపు సుధాకర్ రెడ్డి, కైపు శేఖర్ రెడ్డి, పచ్చా నరేష్ నాయుడు, అందిన మాధవరెడ్డి, అంకయ్య, పచ్చ వెంకటేశ్వర్లు, సర్వేపల్లి వెంకటయ్య, గుండప్పనేని శివాజీ, తూమాటి పెంచలయ్య, తోకల పవన్ కుమార్, సంకురాత్రి వెంకటరత్నం, కృష్ణారెడ్డి, వసంతకుమార్, శంకర్, వెంకయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెంకటగిరి నియోజకవర్గం Rapur మండలం తోమాయి, ఆదురుపల్లి పంచాయతీల్లో సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమానికి నాంది పలికిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన కార్యక్రమానికి మా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆదేశాలతో ఈరోజు ఈ రెండు పంచాయతీల్లో ప్రతి ఇంటికి తిరిగి ఈ ఏమేమి పథకాలు వస్తున్నాయి, ఏ రాలేదు అనని ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని అడగటం జరుగుతుంది. ఈరోజు అయ్యా మాకు ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా మాకు డబ్బులు ఇచ్చారయ్యా, గత ప్రభుత్వంలో ఒకరికే ఇచ్చారు అని చెప్పి చాలా సంతోషంగా చెప్పారు. 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4,000 రూపాయలు ఇవ్వటం, 3,000 ఉన్న వికలాంగుల పెన్షన్ 6,000 రూపాయలు ఇవ్వటము, ఊదగాలు ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు ఇవ్వటము, మంచంలో ఉంటే అట్లాంటి వాళ్ళకి 15,000 రూపాయలు ఇవ్వటము, ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా సరే చంద్రబాబు నాయుడు పరిపాలనలో సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాలల్లో గ్రామాల్లో ఈరోజు సిమెంట్ రోడ్లు అయితేమి, తారు రోడ్లు అయితేమి, ఇంకా ఏమైనా మౌలిక వసతులుగా కావాల్సిన ఆయా గ్రామాల్లో మంచి సదుపాయాలు చేస్తూ రేపు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో గ్రామాల్లో మంచి పట్టు సంపాదించాలని అనే కోరికతో రాష్ట్రంలో మనకి అమరావతి రాజధాని లేని రాష్ట్రాన్ని ఈరోజు అమరావతి ఎంతో అభివృద్ధి చెందుతుంది.
ఎందుకంటే తల్లిదండ్రులు బిడ్డలకు ఉన్నప్పుడు అయా మీ తండ్రి ఎవరు తల్లి ఎవరు అంటే పేరు చెప్పుకునే విధానం లేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాల్లో చేసి పెట్టాడు. అట్లాగే పోలవరం ప్రాజెక్టు కూడా తీసుకొచ్చాడు. ఇప్పుడు ఈ సుపర పరిపాలనలో ఆర్టీసీ బస్సు ఆగస్టు 15వ తేదీ నుంచి కూడా వేస్తాడు. అట్లాగే ఈ తల్లికి వందనం కార్యక్రమం కూడా ఇంచుమించు 10,000 కోట్లు మొన్న విడుదల చేశారు. ఎంతమంది పిల్లలు ఉన్నా అంతమంది తల్లిదండ్రులకి వాళ్ళకి వేయటం కూడా జరిగింది. గ్యాసు వాళ్ళకి ఇవ్వటం ఇప్పుడు రెండు విడతల్లో ఇచ్చినారు. మూడో విడత గ్యాస్ కూడా పడుతున్నాయి. ఈ అన్నదాత సుఖీభవ అవి కూడా తొందరలోనే రైతులకి చేసి పడుతున్నాయి. ఇంకా పోతే 1500 రూపాయలు మహిళలకి ఇస్తాననే కార్యక్రమానికి త్వరలోనే అది కూడా ఆలోచించి ఎంతమంది ఉన్నారు దానికి కూడా శ్రీకారం చుట్టి ఇచ్చేసి మనం ఈ విధంగా చేస్తే, ఎందుకంటే ఈ పథకాలన్నీ ఇస్తే కూడా సరే ఎంత అవుతుందో ఆలోచించండి. గతంలో ఒక్క కుటుంబంలో ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా ఒక్కరికే ఇచ్చేది. కానీ ఈనాడు ముగ్గురు పిల్లలున్నా 5 మంది ఉన్నా 6 మంది ఉన్నా, మన రాయచోట్లో ఒకరు చూస్తే కనీసం 8 మందో 9 మందో ఉన్నారు, 12 మంది ఉన్నా కూడా వాళ్ళకి కూడా ఇచ్చారు. ఇట్లా బిడ్డలకు ఒకరినే చదివించకుండా ఇంతకుముందు గతంలో ఒకరికి ఇచ్చేటప్పుడు మగబిడ్డని చదివించుకునేది, ఆడబిడ్డని చదివిలేక పరిస్థితి ఉన్న కారణాలు ఉండేది. ఈ పొద్దు ఒక మగబిడ్డనే కాదు ఆడబిడ్డను కూడా సమానంగా చదివించాలా అనే కార్యక్రమంతో చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి ఈ తొలి అడుగు కార్యక్రమానికి ఇచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం శ్రేణులందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఏమేమి మన లబ్ధి పొందుతున్నారు, ఇంకేమేం కావాలా అనే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టి మమ్మల్ని అందరినీ కూడా గ్రామాల్లోకి పంపటం జరిగింది. మా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాలతో ఈరోజు గ్రామాల్లో తిరుగుతున్నాం.
ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రాపూర్ మండలంలోని ఆదురుపల్లి తుమాయి గ్రామాల్లో మన కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో మేమంతా కలిసి ఇంటింటికి తిరిగి మన సూపర్ 6 పథకాల్లోని ఏమేమి మనకి అందిస్తున్నామో ముందుగా చెప్పినటువంటి అన్నీ కూడా మన తల్లికి వందనం అటువంటిది కానీ, ఫ్రీ గ్యాస్ కానీ, ఫ్రీ బస్సు ఆగస్టు 15 నుంచి కూడా ఉచితంగా బస్సు మహిళలకి ప్రవేశపెడుతున్నారని చెప్పి మేము పెన్షన్లు కానీ తదుపరి అన్ని మన ఏ విధంగా మనం అందుతున్నాయి కూడా అందరినీ కలుసుకొని తెలియజేయడం జరిగింది. ఈ విధంగా మా అందరికి కూడా మేమందరం కూడా కలిసికట్టుగా చేసి ప్రతి పంచాయతీలోనూ ఇదే విధంగా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.